హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. రీసెంట్గానే ఒక వీడియో రిలీజ్ చేశాను, అందరూ చూసారో లేదో ఒకసారి చూడండి. నేను వచ్చినాక తోట ఎలా ఉంది, దాన్ని ఎలా దారికి తీసుకొచ్చాము, ఇదంతా కూడా ఒక చిన్న వీడియోలాగా పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంటనే వెళ్ళి చూసేయండి. ఇవాళ వీడియోలో మనం UK నుంచి నేను ఏం తీసుకొచ్చాను అనేది చూపిస్తానని ఆల్రెడీ ఆ వీడియోలో మీకు ప్రామిస్ చేశాను కదా. సో అవన్నీ ఇవాళ వీడియోలో చూపించబోతున్నాను. లేట్ లేకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బ్యాగ్ అంతా కూడా బల్బ్స్ అన్నమాట. ఇదంతా తోటలో మనం అక్కడక్కడ అరేంజ్ చేసుకోవడానికి చిన్న చిన్ని ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చాం. సో ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ప్యాక్ వచ్చేసి టులిప్స్ బల్బ్స్ అండి ఇవి. సో టులిప్స్ మన దగ్గర రాదు, అయినా సరే తీసుకొచ్చాను, టెస్టింగ్ పర్పస్ అని తీసుకున్నాను. అండ్ ఇది కూడా చాలా మంచి బ్రైట్ కలర్స్ ఉన్నదన్నమాట ఇది. సో ఈ బ్రైట్ కలర్స్ కూడా ఏరుకుని తెచ్చుకున్నామండి. అక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ఒక షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను, మీరు చూసినట్టయితే ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఎవరన్నా వెళ్ళి ఒకసారి చూడండి. చాలా రకాల బల్బ్స్ అయితే అక్కడ పెట్టారు. అంటే మనకి టులిప్స్ వరకే ఒక 15 to 20 varieties ఉంటాయన్నమాట. ఈ మొత్తం కలిపి ఒక ప్యాక్ లా కూడా ఉంటుంది మనకి. ఇలా సపరేట్ సపరేట్గా కూడా ఉంటాయి అన్నమాట. సో దాంట్లో మనకి ఎలా కావాలంటే అలా తెచ్చుకోవచ్చు. కానీ ఇక్కడ ఇంకొక చిన్న విషయం మీకు చెప్పాలి. సీడ్స్ కానీ బల్బ్స్ కానీ మనం ఏ దేశం నుంచి అయినా సరే తెచ్చుకోకూడదండి. ఇది మనకి మనం వచ్చేటువంటి ఎయిర్లైన్స్ వాళ్ళు కానివ్వండి, నార్మల్గా అసలు మనం ఏ దేశం వెళ్ళినా సరే ఆ దేశం నుంచి మనం ఏం తెచ్చుకోవచ్చు, ఏం తేకూడదు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట లిస్ట్. కానీ ఇలా చాలామంది తెచ్చుకుంటున్నారు కదా అని నేను కూడా ట్రై చేశాను. కాకపోతే ఒక చిన్న దీంతో అనమాట, ఒక చిన్న భయంతో, ఒకవేళ వాళ్ళు కనుక ఎయిర్పోర్ట్లో మనల్ని ఆపేస్తే ఇవి తీసేద్దాం అని మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయ్యి తెచ్చుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళు ఆపేస్తారు మనల్ని. సో ఇది అలా తీసుకురాకూడదు అనమాట. ఎందుకు తేకూడదు అంటే వీటితో పాటు పెస్ట్ కూడా ఆ దేశంలోకి ఎంటర్ అయిపోతుంది అని. అంటే ఇప్పుడు ఆ దేశం నుంచి మనం ఈ దేశం తెచ్చుకుంటున్నాం కాబట్టి అక్కడ ఏదన్నా పెస్ట్, కొత్త రకాల పెస్ట్ ఉంటే అది మన దేశానికి వచ్చేస్తుంది అన్న భయంతో చాలా మంది ప్రతి ఒక్క దేశం కూడా వీటిని బ్యాన్ చేస్తుంది అనమాట, రిస్ట్రిక్ట్ చేస్తుంది, తేనివ్వదు. ఒకవేళ వాళ్ళు ఆపేస్తే తీసేద్దాం అన్న దీంతో నేను తెచ్చుకున్నాను, అదొకటే. సో వాళ్ళెవరు నన్ను రిస్ట్రిక్ట్ చేయలేదు కాబట్టి నేను తెచ్చుకోగలిగాను అనమాట. సో ఇవిగోండి, ఇవి టులిప్స్ బల్బ్స్ అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 15 to 20 bulbs ఉంటాయేమోనండి. ఇవి 7 పౌండ్స్ అంత అయిందండి మాకు. సో రేట్స్ ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ ఏం లేదు, కాకపోతే మనకి మంచి వెరైటీ దొరుకుతుంది అనమాట. సో అందుకని అక్కడి నుంచి చాలా మంది తెచ్చుకోవడానికి ఇష్టపడతారు.
సో ఇది చాలా బ్రైట్ కలరు. నా దగ్గర ఒకవేళ అంటే మనకి క్లైమేట్ సహకరించి మంచి పూలు గనక రాగలిగితే మీకు ఒక కొత్త వెరైటీని నేను చూపించిన దాన్ని అవుతానని తెచ్చుకున్నాను. అండ్ చాలా చాలా బ్రైట్ కలర్స్ అండి ఇవైతే. ఆ పైన ప్యాక్ కూడా తీసేసాను. అండ్ ప్యాకింగ్ కూడా చూడండి, చక్కగా ఇలా హోల్స్ హోల్స్ ఇచ్చి చాలా నీట్గా ఉంది ప్యాకింగ్, చాలా బాగుంది. ఇన్ కేస్ మనం ఒకవేళ వీటిని నాటుకుంటాం కదా ఇప్పుడు, ఆ తర్వాత వీటి టైం అయిపోయాక మనం వీటిని బయటికి తీసినా కూడా ఈ బ్యాగ్స్లో వీటిని సేవ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. అలా చక్కగా ఎయిర్ సర్క్యులేట్ అయ్యేటట్టుగా ఇదిగోండి ఇలా హోల్స్ హోల్స్ లాగా బ్యాగ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. సో ఇవి టులిప్స్ బల్బ్స్ అండి. చాలా ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి బల్బ్స్ కూడా. సో ఇవన్నీ అవి. అండ్ ఇవి డాఫడిల్స్. ఇక్కడ చూసారా స్టార్ట్ అయిపోయింది స్ప్రౌటింగ్. సో ఇప్పుడు సీజన్ అనమాట ఇది. ఈ సీజన్లో వీటిని పెట్టుకోవచ్చు. ఇవి ఆల్మోస్ట్ ఇది కూడా ఒక షార్ట్ వీడియోలా చేశాను. ఇవి 10 బల్బ్స్ తీసుకున్నాను ఒక చోట. ఈ 10 బల్బ్స్ కూడా 3 పౌండ్స్ అయ్యాయండి. అండ్ ఇవి ఒక రకం. ఇదిగోండి ఇక్కడ ఇలా మనకి పేరు కూడా వాళ్ళు మెన్షన్ చేసి ఇస్తారు. సో అండ్ బల్బ్స్ చూడండి, ఇవి బల్బ్స్ అనమాట. ఈ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇవి బల్బ్స్. వీటిని చూడండి ఎంత పక్కాగా వీటిని ఎట్లా ప్యాక్ చేశారో చూడండి. అంటే ఈ బల్బ్స్కి ఫంగస్ రాకుండా మధ్య మధ్యలో ఇలా చిప్స్ లా ఉన్నాయి. ఇవి నాకు తెలిసి ఏదో స్పాంజ్ లా ఉందన్నమాట చూడడానికి. ఇట్లా రాళ్ళు అయితే కావు ఇవి, ఇలా చాలా మెత్తగా ఉన్నాయి. సో వీటి మాయిశ్చర్ అంతా కూడా ఇవి తీసుకుండేలా అన్నమాట. ప్యాకింగ్ చాలా నీట్గా ఉంది. ఇదిగోండి ఇది ఒక రకం బల్బ్స్. తర్వాత ఇది కూడా glory of the snow and that blue colour అనమాట. ఇవిగోండి, ఇవి కూడా చాలా చిన్న చిన్న బల్బ్స్. అండ్ ప్యాకింగ్ చూడండి, ప్రతి ఒక్క దానికి కూడా ఇట్లా హోల్స్ పెట్టారు, వాటికి చక్కగా గాలి ఆడేటట్టుగా. ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇవి డ్యామేజ్ అవ్వకుండా అనమాట. ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో చూడండి బల్బ్స్. అండ్ ఇవిగోండి చాలా హెల్తీగా అనిపించాయి నాకు. బల్బ్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి, అన్ని బల్బ్స్ బాగున్నాయి. అండ్ ఇది ఇంకొక రకం అండి. సో దీనికి కూడా చక్కగా మళ్ళీ నీట్గా హోల్స్ ఉన్నాయి. బల్బ్స్ కూడా కొత్త రకం బల్బ్స్ అనమాట ఇవి. నేను ఇక్కడ పేర్లు అయితే వినలేదు ఎప్పుడు కూడా. సో అసలు చూద్దాం మన క్లైమేట్కి వస్తాయా రావా అనేసి. అక్కడైతే అండి చాలా అసలు మైనస్లలో ఉంటుంది టెంపరేచర్. సో ఇట్లా ఇవి ఇంకొక రకం అండి, వీటి పేర్లు నేను మర్చిపోయాను, ప్యాకెట్ తీసేసాను కదా. బట్ ఇవి కూడా ఫ్లవరింగ్ బల్బ్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ సీజన్లో వచ్చేవే. మనకి ఏ సీజన్కి ఆ సీజన్ బల్బ్స్ పెడతారండి, ఏమంటే సీజన్ వైజ్ పెడతారనమాట. పాత సీజన్వి తీసేసి కొత్త సీజన్వి మాత్రమే ఉంటాయి అక్కడ. అలాగే ఇవి కూడా సీడ్స్. ఈ సీడ్స్ కూడా అక్కడ నేను వెళ్ళిన చోట కలెక్ట్ చేసుకున్నాను. ఆ మొక్కల దగ్గర అయిపోయి సీడ్ పాట్స్ లాగా కనిపించాయి. సో ఇవి కూడా తీసుకొచ్చుకున్నా. మనకి ఇక్కడ ఈ సీజన్లోనే వస్తాయి ఇవి కూడా ఫ్లవర్స్. వాటితో పాటు ఇదిగోండి ఇలా చాలా వరకు మనకి తోటకి కావాల్సినవి, అలాగే ఇలా చిన్న చిన్ని బొమ్మలు, మనం ఈ బోన్సాయిలు చేసుకుంటాం కదా, సో వాటి దగ్గర అరేంజ్ చేసుకోవడానికి ఇలా ఫెన్సింగ్స్, సో అలా అన్నమాట. ఇవి కూడా మీకు విడివిడిగా చూపిస్తాను ఒక్కొక్కటి తీసి ఏమేమి ఉన్నాయి అనేది. ఒకసారి దగ్గరికి వస్తే మీరు చూద్దరు.
ఇందులో సీడ్స్ సేవ్ చేసుకోవచ్చు మనం. ఈ లిడ్ మీద చూడండి, మీకు నెంబర్స్ ఇచ్చారు. 0నేమో మనకి ఇటు ఎంట్రన్స్ క్లోజ్ అవ్వడానికి, అలాగే 1 దగ్గర ఉన్నటువంటి ఎంట్రన్స్ చూడండి చిన్నగా ఉంటుంది. సో ఈ సైజు సీడ్స్ మాత్రమే ఇందులో నుంచి బయటకు వస్తాయి. అలాగే 3 దగ్గర చూడండి కొంచెం పెద్ద సైజు ఇక్కడ ఎంట్రన్స్ ఉంది. సో ఇందులో నుంచి ఈ సైజ్ సీడ్స్ బయటకు వస్తాయి. సో అట్లా నెంబర్ పెరుగుతున్న కొద్దీ మనకి ఇక్కడ బయటకు వచ్చేటువంటి సీడ్ బయటకు వచ్చే ఎంట్రన్స్ కూడా పెరుగుతుంది చూడండి. సో దాన్ని బట్టి పెద్ద సీడ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ మనం పెద్ద నెంబర్ని అరేంజ్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇందులో సీడ్స్ పోసామనుకో, లిడ్ ఇలా క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేసినప్పుడు ఇక్కడ 5 నెంబర్ ఉంది చూడండి. సో కొంచెం పెద్దగా ఉంది ఇక్కడ ఎంట్రన్స్. సో దానిలో నుంచి పెద్ద సీడ్స్ బయటకు వస్తాయి. సో మనకి చిన్న సీడ్స్ కావాలనుకోండి, ఆ సీడ్ సైజుని బట్టించి మనం ఇక్కడ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఈ క్లిప్స్ క్రీపర్స్ అరేంజ్ చేసుకోవడానికి మనకి వాల్కి కానివ్వండి ఏమన్నా సపోర్ట్ ఇచ్చుకోవడానికి అనమాట. ఇలా క్లిప్స్లా ఉంటాయి. సో బయటకు తీద్దాం ఒకటి. ఇలా ఓపెన్ అవుతుంది. మళ్ళీ దీన్ని ఇలా క్లోజ్ చేసుకో. ఇవి ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి కూడా బొమ్మలేనండి, చిన్న చిన్నవి. ఇంకా చాలా ఉన్నాయి దీనిలో. ఓకే, ఇది కూడా క్యాటే. ఇది ఒక కలర్. బయటికి తీనా, క్యూట్గా ఉంది కదా. ఇక్కడ పెడతా ఉన్నా. ఓకే, ఇంకొక క్యాట్. ఓ మొత్తం క్యాట్ సెక్షన్ ఇది. అండ్ ఇంకొకటి భలే ఉంది కదా.
నెక్స్ట్ ఇది బయటికి కనపడట్లేదు, ఏంటో చూద్దాం. యా, ఇవన్నీ చిన్న చిన్న, వావ్ చాలా ఉన్నాయి దీనిలో. లేడీ బగ్స్ అంటాం చూడండి మనం, అవన్నమాట ఇవన్నీ. చాలా చిన్న చిన్నవిగా ఎంత బాగున్నాయో, ముద్దుగా ఉన్నాయి. ఇవి కూడా మనకి 6 కలర్స్ వచ్చాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఇది ఫెన్స్ లా అండి మొత్తం. సో ఇట్లా ఒక ఫెన్స్ లా అన్నమాట. మన బోన్సాయి ఉంటాయి కదా మొక్కలు, సో వాటికి ఇలా అరేంజ్ చేసి పెడితే బాగుంటుందని ఇలా తీసుకున్నా. ఇది కూడా వాటర్ can ఇది. తర్వాత ఇది రోజ్ ఫ్లవర్ లా అన్నమాట. ఇదేమో షవల్, అలాగే ఇది ఇంకొక ఫ్లవర్. ఇలా ఇవన్నీ ఉన్నాయి కదా, చూడ్డానికి భలే క్యూట్గా అనిపించి తీసుకున్నా. ఇది ఒక చిన్న పాండ్, సో ఇది కూడా ఉంటే బాగుంటుంది అనిపించి తీసుకున్నాను. ఇది డ్రిప్ సిస్టమ్ లాగా బర్డ్స్ ఉన్నాయి, బర్డ్స్కి కిందకి ఇలా స్టాక్ లా ఇచ్చారు. సో ఇలా మనం వీటిల్లో నీళ్లు పోసేసుకొని ప్రతి ఒక్క పాట్లో ఇలా పెట్టుకోవడం. ఇలాంటివి 2 3 4 ఇవి ఉన్నాయి. అసలు చూద్దాము ఎలా ఉంటుందో అనేసి తీసుకొచ్చాను. ఇవన్నీ బటర్ఫ్లైస్ కదా. బటర్ఫ్లైస్ అనగానే మీకు ఏమన్నా గుర్తొస్తుందా?
Butterfly, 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 butterfly.
చూద్దాము. ఇవి బటర్ఫ్లైస్ కాదు, ఈ సెట్ మటుకు. ఇవేంటంటే ఒక చిన్న స్ప్రింగ్లా వచ్చి దానిపైన ఇలా మనకి ఆ ఫ్లైన్ ఇచ్చాడు. అది అలా కదులుతూ ఉంటుంది స్ప్రింగ్కి. కొంచెం గాలి రాగానే ఇలా కదులుతుంది. బాగుంది కదా చూడ్డానికి. మొత్తం 4 కలర్స్ 8 పీసెస్ వచ్చాయి. ఓకే, ఇవన్నీ బటర్ఫ్లైస్ అండి, మంచి కలర్స్ కలర్స్ ఉన్నాయి. సో ఇండోర్లో పెట్టుకుంటే కొంచెం మనకి షేడ్ అయిపోకుండా ఉంటాయి. సో బయట మనం అవుట్డోర్ కని పెట్టామంటే తొందరగా షేడ్ అయిపోతాయి. సో ఇవి కూడా అంతే, ఒక చిన్న స్ప్రింగ్లా వచ్చి స్ప్రింగ్ పైన ఇదిగో ఇలా అనమాట. చూడడానికి బాగుంది అనిపించి తీసుకున్నా. ఇంతకు ముందు కూడా మీకు చూపించాను, ఇవి మన దగ్గర కూడా దొరుకుతాయి. సో ఇలా ఇలా ఇచ్చారు ఇవన్నీ మొత్తం. ఇవి కూడా ఒక 10 ఉన్నట్టున్నాయి. సో ఇట్లా అన్ని కలర్స్ ఉన్నాయి. ఓకే, అండ్ ఇవి కూడా బటర్ఫ్లైస్, ఇవన్నీ కూడా బ్లూ అనమాట. సో కొంచెం ఈ కలర్ బాగా కనబడుతుంది అనిపించింది. సో అక్కడ ఉన్న వాటిల్లో ఈ కలర్ బాగుంది, బాగా బ్రైట్గా కనబడుతున్నాయి, అందుకని ఇవి తీసుకున్నా. ఇవి కూడా అదే మెకానిజం, ఒక చిన్న స్ప్రింగ్లా వచ్చి దానిపైన మనకి ఇట్లా బటర్ఫ్లై ఇచ్చాడు. కొంచెం పెద్ద సైజ్ అనమాట ఇందాకటి వాటికన్నా. ఇవ్వండి, ఇవి ఈ సైజు, వాటి మీద డబుల్ the size ఉన్నాయి ఇవి. బాగుంది కదా చూడడానికి. సో కొద్దిగా గాలి వచ్చింది అనుకోండి మనకి ఇట్లా అందంగా ఇవన్నీ ఊగుతూ ఉంటాయి అన్నమాట, ఈ రెక్కలు, వింగ్స్. నెక్స్ట్ ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా బొమ్మలే ఇందులో కూడా. ఇలా టీపైలా ఇవన్నీ చైర్స్ అన్నమాట. దానికి వుడ్తో వచ్చిన టేబుల్, వుడ్తో చైర్స్ లాగా చూడడానికి, ఇలా దీని చుట్టూ అరేంజ్ చేసుకోవడానికి. ఇది ఇంకొక చైర్. సో ఇవండి నేను అక్కడ నుంచి తెచ్చుకున్నవన్నీ మీ అందరికీ చూపించేశాను. అండ్ ఇవన్నీ అరేంజ్ చేయడం కూడా మనం చిన్నగా ఒక్కొక్క వీడియోలో చూసేద్దాం. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు.